కూతురుతో డిప్యూటీ సీఎం. కూతురి కోసం షాపింగ్ చేసిన Pawan Kalyan. Pawan Kalyan నిన్న లేపాక్షి కళాకృతులను పరిశీలించడానికి వెళ్లగా పవన్తో పాటు కూతురు ఆద్య కూడా వెళ్ళింది. పవన్ కూతురు, కొడుకు ఆద్య, అకిరాలు రేణు దేశాయ్ వద్ద ఉంటున్నా అప్పుడప్పుడు నాన్న దగ్గరకు కూడా వస్తుంటారని తెలిసిందే. పవన్ ఎన్నికల్లో గెలిచిన తర్వాత రెగ్యులర్గా ఆద్య, అకిరా పవన్తో కనిపిస్తున్నారు. ఇటీవల స్వతంత్ర దినోత్సవం రోజున ఆద్య పవన్తో కలిసి కనిపించింది. తాజాగా మరోసారి ఆద్య పవన్తో కలిసి కనిపించింది. Pawan Kalyan నిన్న లేపాక్షి కళాకృతులను పరిశీలించడానికి వెళ్లగా పవన్తో పాటు కూతురు ఆద్య కూడా వెళ్ళింది. అక్కడ ఆద్య షాపింగ్ చేసి కలంకారీ వస్త్రంతో చేసిన బ్యాగ్, కొయ్య బొమ్మలు తీసుకోవడంతో పవన్ వాటికి డబ్బులు ఇచ్చి కూతురికి కొనిచ్చారు. దీంతో ఆ ఫోటోలు వైరల్గా మారాయి. పవన్ కూతురు, కొడుకు ఫోటోలు బయటకు వస్తే, అందులోనూ పవన్తో కలిసి వస్తే ఫ్యాన్స్ మరింత సంతోషం వ్యక్తం చేశారు. ఇక పవన్ లేపాక్షి కళాకృతులను పరిశీలించిన అనంతరం మన రాష్ట్రానికి వచ్చే అతిథులకు, ప్రతినిధులకు, ప్రభుత్వం నిర్వహించే కార్యక్రమాల్లో పాల్గొనేవారికి రాష్ట్ర హస్త కళాకారులు రూపొందించిన కళాకృతులు, కలంకారీ వస్త్రాలు గిఫ్ట్ హ్యాంపర్స్ రూపంలో ఇచ్చి సత్కరించాలని నిర్ణయించారు. అయితే వీటికి Pawan Kalyan తన శాఖకు కేటాయించిన బడ్జెట్ నుంచి కేవలం 40% మాత్రమే తీసుకుని మిగిలిన 60% తన సొంత డబ్బుని జోడించి కళాకృతులతో కూడిన గిఫ్ట్ హ్యాంపర్స్ సిద్ధం చేయాలని తన పేషీ అధికారులను ఆదేశించారు. ఈ వీడియో నచ్చినవాళ్లు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. తరువాత మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మీకు నచ్చిన సెలబ్రిటీ జీవితం తెలుసుకోవాలి అంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.